కథలు, ఆటలు, పాటలు, నాటికలు, అనగా అనగా కబుర్లు, కథలు వినరండోయ్ రారండోయ్ బాల భారతి వినరండోయ్ వినరండోయ్ రారండోయ్ బాల భారతి వినరండోయ్ బాల భారతి వినరండోయ్ బాల భారతి వినరండోయ్.
బాలభారతి పిల్లల కార్యక్రమానికి స్వాగతం. మరి ఇవాల్టి మన బాలభారతిలో యోగా అనుభవాలు విందాం. ఆ తర్వాత భారతంలో పిట్ట కథలు, మాండవోపాఖ్యానం, ఇంకా కొన్ని సినిమా పాటలు ప్రసారం అవుతాయి. ముందుగా యోగా అనుభవాలు.
అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు డాక్టర్ మురహర్రావు ఉమా గాంధీ. నేను జీవీఎంసీ ప్రాథమిక పాఠశాల శివాజీపాలెంలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. మా పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు శ్రీమతి కృష్ణదుర్గా కుమారి గారి ఆధ్వర్యంలో, ఆమె ప్రోత్సాహంలో ప్రతిరోజు కూడా పాఠశాలలో ఒక అరగంట సేపు ఈ యోగా, ధ్యానము, సూర్య నమస్కారాలు నేర్పించబడుతున్నాయి. దీనివల్ల విద్యార్థులు చదువు పట్ల చాలా ఆసక్తి కలిగి ఉన్నారు. చురుకుగా ఉండడం, తెలివిగా ఉండడం, ఎదుటివారితో ఏ విధంగా ఉండాలి అనేది చక్కగా తెలుసుకుంటున్నారు. ఇది మా పాఠశాలలో చాలా ఉపయోగకరంగా ఉంది. వాళ్ళ భవిష్యత్తుని యోగాయే నిర్దేశిస్తుంది అనడంలో అతిశయోక్తి లేదు. ధన్యవాదాలు.
నా పేరు అంజబాబు, శివాజీపాలెం స్కూల్ నాలుగో తరగతి చదువుతున్నాను. మా టీచర్ పేరు ఉమా గాంధీ టీచర్. నాకు యోగా అంటే చాలా ఇష్టం. యోగా రోజు చేస్తాను. ఇది సూర్య నమస్కారాలు కూడా చేస్తాను. రాత్రి పడుకునే ముందు యోగా చేస్తాను. నా బాడీ మొత్తం తేలిగ్గా ఉంటుంది. దానివల్ల ఇంట్లో కూడా బాగా చేస్తాను. మా టీచర్ చెప్తారు. ధన్యవాదాలు.
My name is Kalyani. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. మా school name G V M C primary school, Visakhapatnam జిల్లా. మా టీచర్ అంటే మాకు చాలా ఇష్టం. బాగా చదువు కూడా చెప్తారు. ఇప్పుడు మాకు యోగా కూడా నేర్పిస్తున్నారు. శ్వాస తీసుకోవడం, వదలడం అలాంటివన్నీ నేర్పిస్తున్నారు.